Digambara Digambara Shripad Vallabh Digambara, Brahma Vishnu Maheshwara Shripad Vallabh Digambara.
Digambara Digambara Shripad Vallabh Digambara, Brahma Vishnu Maheshwara Shripad Vallabh Digambara.
అందరికీ నమస్కారం. ఈ కలియుగంలో శ్రీ దత్తాత్రేయ స్వామివారు ఆంధ్రదేశమునందలి పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభుడు అనే నామముతో వారు అవతరించినారు. పదమూడు వందల ఇరవయో సంవత్సరంలో వినాయక చవితి నాడు అవతరించిన ఆ స్వామివారు పదహారు సంవత్సరాల పాటు పిఠాపురంలోనే నివసించి ఆ తరువాత పిఠాపురాన్ని విడిచిపెట్టి గృహత్యాగము చేసి స్వామివారు ఎన్నో దివ్యస్థలాలను సందర్శించి ఎందరినో అనుగ్రహించి ఆ తరువాత చివరకు కురువపురం అనే గ్రామానికి చేరుకున్నారు. శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి తండ్రిగారి పేరు గండికోట అప్పలరాజశర్మ, తల్లిగారి పేరు సుమతీ మహారాణి. శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు పిఠాపురాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తరువాత కొద్ది సంవత్సరాలకు కురువపురం వెళ్ళి ఒకసారి శ్రీపాద శ్రీవల్లభ స్వామివారిని చూసి రావాలని అనుకొని శ్రీపాద శ్రీవల్లభ స్వామి తల్లిదండ్రులు అమ్మమ్మ రాజమాంబ, తాతగారు శ్రీ బాపనార్యులు గారు, శ్రీ వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు, వారి ధర్మపత్ని వెంకట సుబ్బమాంబ గారు, శ్రీ నరసింహవర్మ గారు, వారి ధర్మపత్ని అమ్మాజయమ్మ గారు, మరికొంతమంది గ్రామ ప్రజలు, ఆత్మీయులు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి పిఠాపురము నుండి పద్దెనిమిది గుర్రపు బండ్లలో శ్రీపాదుల వారిని చూసి రావాలనుకుని కురువపురానికి బయలుదేరినారు. ఆ రోజు గురువారము. శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు పంచదేవ పహాడులో భక్తులతో దర్బారు చేస్తున్నారు. శ్రీపాదుల వారు భక్తులను కుశల ప్రశ్నలు వేస్తూ వారి వ్యాధులను నివారిస్తూ ఉన్నారు. అక్కడికి వచ్చిన భక్తులందరికీ అన్న సమారాధన జరుగుతూ ఉంది. ఇంతలో శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి తల్లిదండ్రులు, అమ్మమ్మ, తాతగారు, ఆత్మీయులు అందరూ ఆ దర్బారు జరుగుతున్న ప్రాంతానికి చేరుకున్నారు.
ఎంతైనా తల్లి ప్రేమ కదండి. సుమతీ మహారాణి గారు తన బిడ్డను కృష్ణకన్నయ్యను కౌగిలించుకుని బోరున ఏడ్చినది. అప్పుడు శ్రీపాదుల వారు, అమ్మా, పరతత్వాన్ని బిడ్డగా కన్న మహాభాగ్యశాలినివి నీవు. అనసూయమాతతో సమానమైన పతివ్రత శిరోమణివి. నీవు కంటతడి పెట్టితే ఆ భూమిలో పంటలు పండుతాయా అని ప్రశ్నించి కన్నతల్లి కంటి బాష్పాలను తమ దివ్య హస్తాలతో తుడిచినారు. ఆ తరువాత అమ్మమ్మ రాజమాంబగారు, బంగారు కన్నా, నీకిష్టమైన హల్వాను చేసి నీ వెండి గిన్నెలో పెట్టి తెచ్చినాము. దగ్గరకు రానాయనా, నా చేతులతో కొంచెము తినిపిస్తాను అని పలుకగా, అప్పుడు శ్రీపాదుల వారికి రాజమాంబగారు, వెంకట సుబ్బమాంబగారు, అమ్మాజయమ్మగారు ఆ హల్వాను తినిపించినారు. తండ్రిగారైన రాజశర్మగారు శ్రీపాదుల వారితో, నాయనా బంగారు, నీవు దత్తప్రభువని తెలియక ఏమైనా అపరాధాన్ని చేసి ఉంటే క్షమించు అని ప్రార్థించినారు. అప్పుడు శ్రీపాదుల వారు, నాయనా, నేను నీ బిడ్డను, తండ్రిని బిడ్డ క్షమించుటయా ఎంతటి విడ్డూరము. మీరు బిడ్డనైన నా మీద వాత్సల్యామృతమును కురిపింపవలెను, సదా నా అభ్యుదయాన్ని ఆకాంక్షింపవలెను అని పలికినారు. ఆ తరువాత అమ్మమ్మగారు, నాయనా బంగారు కన్నా, నీ వివాహము కనులారా చూడాలని ఎంతగానో ఆశపడుతున్నాము. నీ వివాహము రంగరంగ వైభవంగా జరిపించాలని, నీకు కళ్యాణనామమును దిద్ది పెండ్లి కుమారుడిగా చూడాలని ఉన్నది. అంతట శ్రీపాదుల వారు, అమ్మమ్మ, అవశ్యము, అట్లే అగుగాక. నేను కలియుగాంతమున కల్కి అవతారముగా శంబల గ్రామమునందు జన్మిస్తాను. అనగా లక్ష్మీదేవి సింహళ దేశమునందు పద్మావతి అను పేర జన్మిస్తుంది. అప్పుడు కల్కి అవతారంలో ఉన్న నేను పద్మావతీదేవిని లోక కళ్యాణ కారకముగా వివాహము చేసుకుంటాను. అందుకు ఇంకా సమయము ఉన్నది. మీ కోరికను తప్పక నెరవేర్చెదను. ఏనాడైతే కొత్త అయ్యప్ప శబరిమలకి రాడో అదే కలియుగాంత సమయమని తెలుసుకునుము. ధర్మశాస్త్రగా అవతరించిన నేను మాట తప్పకూడదు కదా. కొంత సమయము వరకు మీరు వేచి ఉండక తప్పదు అని శ్రీపాదుల వారు అమ్మమ్మ గారితో అన్నారు. ఇది విన్న వెంటనే తల్లిగారైన సుమతీ మహారాణి గారు ఒక్కసారిగా కంటనీరు పెట్టుకున్నారు. అప్పల రాజశర్మ సుమతీ మహారాణి పుణ్యదంపతులకు మొత్తము ఆరుగురు సంతానము.
శ్రీపాద శ్రీవల్లభ స్వామికి ఇద్దరు అన్నలు, ముగ్గురు చెల్లెళ్ళు. అన్నలు శ్రీధర రాజశర్మ, రామరాజశర్మ, చెల్లెళ్ళు శ్రీ విద్యాధరి, రాధ, సురేఖ. వారందరికీ వైభవంగా వివాహము జరిపించినారు. శ్రీ విద్యాధరి అను సోదరిని మల్లాది చంద్రశేఖర అవధానులకిచ్చి వివాహము జరిపించినారు. శ్రీ రాధ అను సోదరిని విజయవాడ నివాసులైన విశ్వనాథ మురళీకృష్ణ అవధానులు గారికిచ్చి వివాహము జరిపించినారు. సురేఖ అను సోదరిని మంగళగిరి నివాసులైన తాడేపల్లి దత్తాత్రేయ అవధానులు గారికి ఇచ్చి వివాహము జరిపించినారు. తన మూడవ కుమారుడైన శ్రీపాద శ్రీవల్లభ స్వామివారికి కూడా ఎంతో వైభవంగా వివాహము జరిపించాలని ఆ కన్నతల్లి సుమతీ మహారాణి గారు ఎన్నో కలలు కన్నారు. కానీ చివరకు ఆమె కలలన్నీ కలగానే మిగిలినాయి. కళ్యాణనామమును దిద్ది పెండ్లి కుమారుడిగా చూసుకోవాలనుకున్న ఆ అమ్మ కోరిక తీరకపోగా తన కన్నబిడ్డ యతీశ్వరుడై విరాగిగా కనిపించుటను ఆమె చూడలేకపోయినారు. అంతటా శ్రీపాదుల వారు తల్లిని ఓదారుస్తూ, అమ్మా, మీ కోరికలను కల్కి అవతార సమయమున తప్పక తీరుస్తాను అని అభయమిచ్చినారు ఆ అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు. అనుమానమే లేదండి, కలియుగాంతములో శ్రీపాదుల వారి తల్లిదండ్రులు అప్పలరాజశర్మ గారు విష్ణుయశుడు, సుమతి మహారాణి గారు సుమతి అనే పేరుతో జన్మిస్తారు. ఆ పుణ్య దంపతులకే శ్రీమన్నారాయణుడు శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు కల్కి అనే పేరుతో జన్మిస్తారు. తన బిడ్డ వివాహాన్ని చూడాలని కోరుకున్న ఆ తల్లి యొక్క కోరికను కల్కి అవతార సమయంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు తీరుస్తారు. సుమతి మహారాణి గారు శ్రీ మల్లాది బాపన్నావధానుల గారు రాజమాంబ పుణ్యదంపతులకు కార్తీక పౌర్ణమి నాడు జన్మించినారు.
Digambara Digambara Shripad Vallabh Digambara. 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 Digambara Digambara Shripad Vallabh Digambara.
Digambara Digambara Shripad Vallabh Digambara.
Digambara Digambara Shripad Vallabh Digambara.
Digambara Digambara Shripad Vallabh Digambara.
Digambara Digambara Shripad Vallabh Digambara.
Digambara Digambara Shripad Vallabh Digambara.
Digambara Digambara Shripad Vallabh Digambara.
Digambara Digambara Shripad Vallabh Digambara.
Digambara Digambara Shripad Vallabh Digambara.
Digambara Digambara Shripad Vallabh Digambara.
Digambara Digambara Shripad Vallabh Digambara.